ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది పెబ్బేరు బుల్స్ మార్కెట్. ఓ దూడకాడికి అడుగుతున్నారా? ఎంత అడుగుతున్నారు?
పద్నాలుగున్నర.
పద్నాలుగు వేల ఐదు వందలు ఈ కోడి దూడకు అడుగుతున్నారట. మరి నువ్వెంత అన్నావు?
పదహైదున్నర.
పదహైదు వేలు అన్నాడా? ఐదు వందల కాడనే ఉందా?
ముత్తలేడు ఆయన పదహారు.
పదిహేడున్నర చెప్పినావు, లాస్ట్ పదహారున్నర ఇస్తావు. వాళ్ళు పద్నాలుగు వేల ఐదు వందల కాడికి ఉన్నారు, వాళ్ళు పదహైదు వేలు అడిగినారు.
ఆయన పదహైదుకి అన్నాడట.
ఇప్పుడు ఆవుకు దూడకు కలిపి ఎంత ఉంటుంది? ఆవు దూడకు రెండింటి కలిపి
హలో,
నలభై ఆరు వేలు అయితే ఆవు కోడి దూడ. ఎంత ఉంటుంది వయసు దీని దూడది? ఆరు నెలల కోడి దూడనంట. ఊరేది మనది? చందాపురం, వనపర్తి మండల్, వనపర్తి జిల్లా. ఎన్ని తలావు అది? రెండు తలావట. పాలు ఇస్తుందా? ఎన్ని ఇస్తుంది? లీటర్ పాలు ఇస్తుంది. ఏం పేరు నీ పేరు?
ఆయన ఆయననే శంకర్.
శంకర్. మళ్ళీ ఈడినా నిలవాడు నీవు దీని అంచనా? నెంబర్ చెప్పు ఒకసారి.
Nine double five
Nine double five three double two four one seven nine. Funds ఎవరికైనా ఆవు కోడిదూడ కావాలంటే ఈ శంకర్ను కాంటాక్ట్ చేసి మాట్లాడుకోవచ్చు. లాస్ట్ ఏం రేట్ వస్తుంది? లాస్ట్ ఏం రేట్ వస్తుంది? ఫైనల్గా రెండింటికి కలిపి ఫార్టీ థౌజండ్కి అయితే ఇస్తారట. నచ్చితే గిన సేల్ కాబట్టి మాట్లాడుకోండి.